కర్నూలులోని ఏ క్యాంపులో నూతనంగా ఏర్పాటు చేసిన కుంభ రెస్టారెంట్ పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి ప్రారంభించారు. కర్నూలుకు చెందిన మురళీమోహన్ రెడ్డి, శివానందరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కుంభ రెస్టారెంట్ కర్నూలులోని అతిపెద్ద శాకాహార రెస్టారెంటు అని ఎమ్మెల్యే తెలిపారు. ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఇంట్లో తయారు చేసే విధంగా ఆహార పదార్థాలు తయారు చేసినందుకు ఎమ్మెల్యే నిర్వాహకులను అభినందించారు. కర్నూలులోని ఎక్కువగా మాంసాహార రెస్టారెంట్లు ఉన్నాయని, కుంభ రెస్టారెంటు శాకాహారులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆమె తెలిపారు.
కుంభ రెస్టారెంట్ మేము కర్నూలులో చాలా చోట్ల నాన్ వెజ్ అనే కాన్సెప్ట్ ఎక్కువ కనపడుతూ ఉంది. వెజ్ వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. కనుక ప్యూర్ వెజ్ పెట్టాలని చెప్పేసిన ఉద్దేశంతో మా దగ్గర ఈవెన్ ఎగ్గు కానీ, ఫుడ్ కలర్స్ కానీ, ఎటువంటి టేస్టింగ్ సాల్ట్లు కానీ, ఇలాంటి ఏ రకమైనటువంటి హానికరపు పదార్థాలు కలవకుండా ప్యూర్ వెజిటేరియన్ ఐటమ్ను అందించాలని చెప్పేసిన ఉద్దేశంతో ఈరోజు మేము ఏ క్యాంప్ సర్కిల్లో, కర్నూలులో ఏ క్యాంప్ సర్కిల్లో కుంభ రెస్టారెంట్ అని స్టార్ట్ చేస్తున్నాం. నాకు మురళీమోహన్ రెడ్డి.
ఈరోజు మన ఏ క్యాంప్లో కుంభ రెస్టారెంట్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కుంభ రెస్టారెంట్ మురళీధర్ రెడ్డి, శివనాగిరెడ్డి ఇద్దరు కలిసి ఈ రెస్టారెంట్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి ఈ ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ ఇది. ఎక్కడికి వెళ్ళినా మనకి చాలా చోట్ల నాన్ వెజ్ రెస్టారెంట్లు ఎక్కువైపోయిన ఈ రోజుల్లో ఇది పట్టణవాసులకు అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ను ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా కానీ మనము అదే ఇక్కడ మనకి మనము వెజ్ రెస్టారెంట్లు ఎంతసేపు ఉన్నా కానీ మనము ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ ఏర్పాటు చేయలేదు. ఇక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేసుకొని breakfast, lunch, dinner pure vegetarian ఇక్కడ కర్నూలు పట్టణ ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఫుడ్ కలర్స్ లేకుండా, టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ ఉపయోగించకుండా ఇక్కడ ఫుడ్ తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఈ కలర్ల వల్ల, మనకి ఈ టేస్టింగ్ సాల్ట్ల వల్ల మన శరీరాలు చాలా ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి మనకు తెలియకుండానే. కాబట్టి అవేమీ ఉపయోగించకుండా ఇంట్లో మనం ఎలాగైతే స్వయంగా వంట చేసుకుంటామో అలాగే అదే పద్ధతిలోనే ఈరోజు ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నేను ఈ కుంభ రెస్టారెంట్ నిర్వాహకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మున్ముందు కూడా మన కర్నూలు పట్టణంలో ఇలాగే మన ఆరోగ్యాలు దెబ్బతినకుండా పట్టణ ప్రజలకు మంచి సౌకర్యాలు కల్పించాల్సిందిగా నేను మిగతా వారిని కూడా అందరినీ కోరుతున్నా.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.